హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ పనులన్నీ స్టార్ట్ అయిపోయాయి, అందరూ కంప్లీట్ అయిపోయింటే ఆల్మోస్ట్ అందరూ, ఎందుకంటే రేపే కాబట్టి పండగ. మా ఇంట్లో కూడా అన్ని పండగలు కంప్లీట్ అయిపోయాయి, అన్ని పనులు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు మా అమ్మ వస్తానని ఫస్ట్, అంటే పిండి వంటలు చేస్తారు కదా ఫెస్టివల్కి, ఈరోజు మా అమ్మ వస్తానన్నారు. కానీ మా అమ్మ రావట్లేదు, మా అన్న మా వదిన వస్తున్నారు. నిన్నే మా అన్న మ్యాంగ్లూరు నుంచి వచ్చారండి. ఈరోజు ఇక్కడికి నా కాడికి పిండి వంటలు తీసుకొని వస్తున్నారు. వాళ్ళకి తెలీదు నాకు వాళ్ళు వస్తున్నారన్న సంగతి తెలియకూడదు అనుకొని అందరికీ చెప్పొద్దని చెప్పి వచ్చారంట. కానీ నాకు మా అమ్మ చెప్పేసింది అన్న వాళ్ళు వస్తున్నారని. వాళ్ళు నాకు షాక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు నేను వీడియో తీస్తూ వాళ్ళకి షాక్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎలా రియాక్ట్ అవుతారో చూస్తా చూద్దాము. అదేవిధంగా మా ఇంట్లో అన్ని పండగ పనులు కంప్లీట్ అయిపోయాయండి. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫెస్టివల్కి ఏమి పిండి వంటలు చేసుకోరు, ఎందుకంటే వాళ్ళు నాగాల చవితి అప్పుడు చేసుకుంటారు. నాగాల చవితి, దీపావళి ఆ టైంలో చేస్తారు. మామూలుగా ఇప్పుడు సంక్రాంతికి వాటికి ఎలాంటి పిండి వంటలు అవి చేయరు కాబట్టి మేము చేసుకోము. నాకు పెళ్ళైనప్పటి నుంచి మా అమ్మ వాళ్ళే తెచ్చిస్తున్నారు, ప్రతి సంవత్సరం కంపల్సరీగా తెస్తారు, మిస్ అవ్వకుండా. ఇంతవరకు నేను ఎప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి మీకు చ తెలియదు, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఏమేమి తెచ్చారు ఏంటి అన్నీ మీకు చూపిస్తాను. వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అన్నీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ విషయం నాకు మా హస్బెండ్కి మాత్రమే తెలుసు, మా అత్తమ్మకు కూడా తెలియదు. మా అత్తమ్మ కూడా వాళ్ళు వచ్చాక ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దరు. ఎందుకంటే మా వదిన అంటే మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డని మా అన్నకి ఇచ్చాము కాబట్టి మా అత్తమ్మ ఎలా రియాక్ట్ అవుతుంది మనవరాల్ని కూతుర్ని చూసినప్పుడు మీరు చూడండి, మిస్ చేయకండి.
నువ్వు తల్లే నీ వీడియోలు తెచ్చి
చూడండి మా అన్న వదిన మా మా అన్న చూడండి అడ్డం పెట్టుకుంటారు. ఫైనల్గా వచ్చేసారు. చెప్పాను కదా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూపిస్తానండి మీకు, చూడండి.
ఎవరు చెప్పేసినారు నీకా?
అమ్ములు, యామిని చూడండి, హనీ యామిని చి అమ్ములు సంతోషం చూడండి. వాళ్ళిద్దరు చూడండి ఎలా ఆడుకుంటున్నారు.
మొత్తం మూసుకుపోయాయి, చల్లగా ఉన్నాయి బయటలో.
మాట్లాడు, వాళ్ళ నాన్న వచ్చాడని చెప్తుంది యామిని.
వాళ్ళ నాయన వచ్చాడంట.
మా అన్న వాళ్ళు వచ్చారు, చూ చూసారుగా వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు. అందరం తినేసాం, మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. చికెన్ రసం చేశాను ఈరోజు వాళ్ళ కోసం, నేను నేనే చేశాను నా చేతులతో. చూసి చెప్పాను కదా నా కోసం పిండి వంటలు తీసుకొస్తారని, ఏమేమి తీసుకొచ్చారో చూడండి ఒకసారి. మురుకులు, అరిసెలు,
ఏంది అందులో ఉందిరా? అందులో ఉందిరా?
ఉప్పు చెక్కలు, మా సైడ్ ఉప్పు చెక్కలు అంటారు, కొంతమంది ఓటోళ్ళు కూడా అంటారండి. ఉప్పు చెక్కలు,
నిజమే.
కజ్జికాయలు చాలా ఇష్టం అండి నాకు కజ్జికాయలు అంటే. దీని లోపల ఉన్నాయి అడుగున, అవన్నీ తీసి ఇరిగిపోతాయని నేను ఇరిగిపోతాయి కొన్ని రెండు మాత్రమే తీసి చూపిస్తున్నాను మీకు. అరటిపండ్లు తెచ్చారు, సపోటాలు తెచ్చారు, పువ్వులు తీసుకొచ్చారు. ఆడపడుచు కాడికి వస్తున్నారు కదా అని చెప్పి గాజులు, పువ్వులు, నల్లపూసల దండ ఉండండి చూపిస్తాను.
డైలీ యూజ్కి పనికొస్తుందని తీసుకురమ్మన్నానండి, అందుకని తీసుకొచ్చారు. చూడండి,
గోల్డ్.
గోల్డేనండి చూడండి. కాకపోతే బాక్స్లో పెట్టాను, ఆ బాక్స్లో. ఫైనల్గా ఇవన్నీ తీసుకొచ్చారండి. మా అన్న నిన్నే వచ్చాడు బెంగళూరు నుంచి, కానీ నా కోసము ఉదయాన్నే లేచి మా అన్న వదిన పాప అందరూ వచ్చారు. చూడండి, వచ్చేటప్పుడు బాబుకి పాపకు కూడా షాపింగ్ చేశారంట. చూడండి, బాబుకి తీసు బాబుకి బాబుకి తీసుకున్నారు వీటిని. ఇది పాపకండి, ఈ మోడల్ పాపకు లేదని మా వదిన చూసి ఆమె తీసుకునిందంట. బాగుంది కదా కలరు, అమ్ములకు బాగా సెట్ అవుద్ది కదా. వాళ్ళు నన్ను వీడియోనే తీసుకొని ఇట్లేదండి. చూడండి, ఒకరి తర్వాత ఒకరు వచ్చి నేను పెట్టినటువన్నీ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అదిగోండి, అటు పండు అటు పండు అని తీసుకెళ్తుంది మా కోడలు. ఇప్పుడు నా కూతురు ఏం తీసుకెళ్తుందో చూడండి మీరే. ఏం కావాలి అమ్ములు? ఏమి వద్దంట, నేను తీసుకెళ్తుందని ఇలా, అందుకు ఏమీ వద్దు. చూడండి, ఇవేనండి నా కోసం తీసుకొచ్చారు వీటిని. కారాస్ కూడా తెస్తామన్నారు, కానీ టైం లేక చేయలేదంట, అందుకని చెప్పి అవి ఒకటి మిస్ అయ్యాయండి. చూడండి, ఇవి తీసుకొచ్చారు మా అన్న వాళ్ళు నా కోసం. అన్నీ ఒక దాంట్లో పెట్టాను చూడండి. ఫైనల్గా ఇదేనండి. మా వాళ్ళు మాత్రం రేపు మార్నింగ్ వెళ్తారు. ఇంకా నైట్కి తీయాలంటే కొంచెం కష్టం అవుతుంది, అందువల్ల తీయలేకపోతున్నాను. ఇంక వచ్చారు కదా, ఇంకా వడ అవన్నీ చేయాలనుకుంటున్నాను. మా వదిన అయితే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దాం, మా ఇంటికాడ పండగ చేసుకోవాలి కదా అంటుంది. బట్ నేను ఉండమంటున్నాను, చూడాలి. మా అన్న ఏమో ఉంటానంటున్నాడు, మా వదినే కొంచెం ఆలోచిస్తుంది. కాబట్టి వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అందువల్ల ఆ వీడియో కంటిన్యూ చేయలేనేమో అనుకొని ఇక్కడికి స్టాప్ చేసేస్తున్నాను. కాబట్టి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి అండి, హ్యాపీ పొంగల్. మీరందరూ మీ కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఈ పండగని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చితే నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.